నమస్తే, నేను సిరి. అవినాష్ రెడ్డి గారి పైన అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే అనంతపురం జిల్లాకి చెందిన శేషానందరెడ్డి గారు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. భార్యాభర్తల గొడవలలో అవినాష్ రెడ్డి గారు ఇంకా భాస్కర్ రెడ్డి గారు తలదూర్చారన్నట్టుగా పోలీసులకైతే తను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంతకీ తను ఇచ్చిన కంప్లైంట్ తలదూర్చడమే కాకుండా ఇంకా అనేక విషయాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో వాటికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గవడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే mp avinash reddy గారు మనకు తెలిసిందే, kadapa mp avinash reddy గారు అండ్ ఇంకా భాస్కర్ రెడ్డి గారు ఇద్దరి మీద కూడా అనంతపురం జిల్లా జిల్లాకి చెందిన శేషానందరెడ్డి గారు పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. అది కూడా ఏంటంటే వాళ్ళ భార్యాభర్తల గొడవలలో వీళ్ళు తలదూర్చారని. అది ఏంటి అంటారు మేడం అసలు?
ఏంటంటే ఏం చెప్తాం మనం ఇప్పుడు వాళ్ళకి అసలు ఏంటో మరి మనకే అర్థం కావట్లే. ఎందులో తలదూర్చాలి, అసలు ఏ గొడవలకు మనం వెళ్ళాలి. నేను ఒక ఎంపీని అనేది మర్చిపోయి ఒక కుటుంబం మధ్య, అంటే ఒక భార్యాభర్తల మధ్య ఏదో జరిగితే మధ్యలో వీళ్ళు తలదూర్చడం ఏంటి? ఎవరో లోకబాంధవరెడ్డి అనే వ్యక్తి కూతుర్ని ఈ శేషానందరెడ్డి అనే అతను రెండు వేల పదహారులో పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్నాక ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. విడిపోయాక వీళ్ళకి ఒక కూతురు ఉంది. ఆ కూతురుని చూడడం కోసం ఈయన వెళ్తున్నాడు. అట్లా వెళ్తే ఈ భాస్కర్ రెడ్డిను mp avinash reddy అతన్ని పిలిచి వాళ్ళ మనుషుల చేత తీసుకెళ్ళి కొట్టించి అతని చిత్రహింసలు పెట్టి నువ్వు అంటే అమ్మాయిని వదిలేయమని అనమాట. అసలు వాళ్ళకి సంబంధం ఏంటి? దానికోసం ఇతను నిన్న ఎస్పీ ఇతను ప్రజా దర్బార్ పెడతారు కదా, ఆ ప్రజ ఆ ఫిర్యాదుల దగ్గరికి వెళ్ళి ఈయన ఇన్ఫ అంటే వాళ్ళకి ఫిర్యాదు చేశాడు.
అవును,
చేసి తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు. చేసేసరికి ఇప్పుడు ఇద్దరు మనుషులు ఇంటికి వచ్చి ఇంకొక ఆయనతోటి ఫోన్లో మాట్లాడించి, నువ్వు ముందు అది వెనక్కి తీసుకుంటావా తీసుకోవా ఎస్పీకి ఇచ్చిన ఫిర్యాదు. ఇప్పుడు నువ్వు పోసాని కృష్ణమురళిని చూస్తున్నావు కదా, ఎలా తిప్పుతున్నారో చూస్తున్నావు కదా, నువ్వు ముందు వెనక్కి తీసుకో. ఎందుకంటే ఇప్పుడు ఇతను ఇచ్చిన ఫిర్యాదు వల్ల ఇప్పుడు వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే mp avinash reddy, భాస్కర్ రెడ్డి వాళ్ళు ఇతన్ని కొట్టమని ఆదేశాలు ఇచ్చారు కదా, ఆ వీడియోలన్నీ ఇతని దగ్గర ఉన్నాయి, ఈ శేషానందరెడ్డి దగ్గర. సో అందుకని వీళ్ళు భయపడి అతన్ని పిలిపించి కొట్టించారు. ఇప్పుడు అతని దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందంటే ఎవిడెన్స్లు ఉన్నాయి. దానికోసమని ఇప్పుడు ఇతను ఫిర్యాదు చేయటం వల్ల రేపొద్దున నష్టపోయేది ఎవరు? అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి.
ఆల్రెడీ అవినాష్ రెడ్డి సిబిఐని పక్కదావ పట్టించాడు. కానీ ఇది డైరెక్ట్ వెళ్ళి ఇచ్చాడు కాబట్టి అనంతపురంలో ఆకుతోటపల్లి కదా, అనంతపురం గ్రామీణ మండలం ఆకుతోటపల్లికి చెందాడు కదా ఇతను.
జ
సో ఇప్పుడు ఇక్కడ కూడా వీళ్ళు వీళ్ళ హవా చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ వెనక్కి తీసుకో అనే దాంట్లోనే మొత్తం రాజకీయం నడుస్తుంది వైసీపీ వాళ్ళు. ఇటీవల కాలంలో మనం ఎవరిని చూసినా వెనక్కి తీసుకోమనే కదా ఒత్తిళ్లు జరుగుతున్నాయి.
హ్మ్.
మనం ఇప్పుడు సత్యవర్ధన్ అదే కదా జరిగింది. ఒక అదేమంటారు, ఒక దళిత యువకుడిని ఎవరు వల్లభనేని వంశీ తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి ఒక రాత్రి అంతా అక్కడ ఉంచుకుని, పైగా అతను ఎవడో నాకు తెలియదు, వేరే వాళ్ళతో వచ్చాడు, మా ఇంట్లో తలదాచుకున్నాడు, పొద్దున్నే లేచి మాట్లాడకుండా వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఏంటది, what non sense.
అంటే రే- ఇవాళ రేపు మనం ఎవరు వెళ్ళినా కూడా వాళ్ళ ఇంట్లో ఆతిథ్యం ఇస్తారనమాట మనకి.
మీరు నేను కూడా వెళ్ళి ఓ రాత్రి అంతా వెళ్ళి అక్కడ ఉండేసి వద్దాం, ఎందుకంటే హ్యాపీగా మనకు భోజనం పెడతారు, ఏసీ రూమ్ ఇస్తారు, మన ఏమి అడగరు మీరు ఎందుకు వచ్చారు ఏంటని.
హ్మ్. అంటే తను మాట్లాడింది అలానే ఉంది. ఎందుకంటే హ్మ్.
మీకు ఇక్కడ ఒక హౌస్ ఉంది గుర్తుందా హైదరాబాద్లో, ఇప్పటికీ ఒక మీరు వెళ్ళి వండుకొని తినచ్చు, హ్యాపీగా ఉండొచ్చు.
ఆ, అవును అవును మేడం, వెళ్ళు తినవచ్చు, అక్కడ ఉండవచ్చు. హ్మ్.
అట్లా ఏమన్నా మరి my home భుజాలు అట్లా ఉందేమో వెళ్ళిల్లు.
హ్మ్.
అంటే కొత్త కొత్త విషయాలు మనం వైసీపీ వాళ్ళ ద్వారా తెలుసుకుంటున్నాం.
అండ్ అండ్ ఇంకొకటి అంటే మేడం, ఇక్కడ ఎవరో తెలియని ఎవరో తెలియదు కానీ ఇంట్లో ఆతిథ్యం ఇచ్- ఇచ్చాను అని చెప్తుంటప్పుడు చిన్న లాజిక్ మర్చిపోయారు ఏంటంటే, మాయాంబుజ అలాంటి అలాంటి పెద్ద వాటికి చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఒక ఒక వ్యక్తి వెళ్ళాలి అంటే పైనుంచి వాళ్ళు ఒక కాల్ చేసి చెప్పాలి, మా ఎవరు వచ్చారు ఏంటనేది సెక్యూరిటీ దగ్గర చెప్తే కానీ వాళ్ళు అలౌ చేయరు.
ఎవడు వాడు ఎందుకు వచ్చాడు అవన్నీ అదే నేను అంటున్నా ఇప్పుడు. అది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు సత్యవర్ధన్ అనేవాడు ఎవడో నీకు తెలియదు, కానీ సెక్యూరిటీ వాడు పంపించేశాడు. ఎందుకంటే మామూలు చిన్న చితక ఫ్లాట్స్ కదా, మన ఇళ్లలోకి వచ్చినట్టు వచ్చేయచ్చు.
హ్మ్.
అసలు ఏంట కట్టు కదా అలినా కూడా కొంచెం అర్థవంతంగా ఉండాలి. ఇప్పుడు మన అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలంటారు, గోడ కట్టినట్టు ఉండాలి, తడికలు అల్లినట్టు ఉండకూడదుట.
రైట్ రైట్.
ఎందుకంటే కంతలు కనిపిస్తాయి కదా, అట్లా ఉంది ఇది. అలాగా వీళ్ళందరూ కూడా ఆ సత్యవర్ధన్ని తన కారులో తీసుకెళ్ళి అది వెనక్కి తీసుకునేలా చేసి, అతని కంప్లైంట్ మీకు గుర్తుంది కదా, పది లక్షలు ఇచ్చి మళ్ళీ వైజాగ్లో దింపి వచ్చి నాకు తెలీదు, నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను, ఈ ఈ గ్రామ్ ఫోన్ రికార్డ్ వేసి ఇప్పుడు మళ్ళా సేమ్ ఈ శేషానంద రెడ్డి విషయంలో అవినాష్ రెడ్డి అండ్ భాస్కర్ రెడ్డి గారు చేస్తున్నారు.
హ్మ్.
అంటే వైసీపీ వాళ్ళందరూ కూడా అడుసు తొక్క నేల కాలు కడగనేల. మీరు ఐదేళ్ళు ఒళ్ళుపై మర్చిపోయి తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు చేసి అడ్డగోలుగా సంపాదించుకుని అడ్డొచ్చిన వాళ్ళని నరికేసి, లేకపోతే వాళ్ళని కొట్టేసి, వాళ్ళని తొక్కేసి, నిన్న చూసాం కదా మనం, నిన్న విన్నాం ఎవరు కొడాలి నాని జేసీబీతో వాళ్ళని తొక్కిచ్చేసాడని, మట్టి మాఫియా అది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అసలు ఇంత అరాచకాలు ఐదేళ్ళు? అంటే ఎవరిని గురించి మీరు విన్నా ఇవే వింటున్నాం మనం. ఒక్క ఎమ్మెల్యే గురించి కానీ ఒక్క ఎంపీ గురించి కానీ మనం మంచిగా విన్నామా?
హ్మ్.
ఈ ఐదేళ్లలో వాళ్ళు చేసిన తప్పిదాలు ఈ తొమ్మిది నెలల నుంచి వింటూనే ఉన్నాం కదా. పోనీ ఇది ఎవడైనా గవర్నమెంట్ వాడు కంప్లైంట్ ఇచ్చాడా? కాదుగా. అది అనుభవించిన వాడు, కష్టం అనుభవించిన వాడో లేకపోతే ఆ కోపం వచ్చిన పార్టీ కార్యకర్తలు వాళ్ళు వెళ్ళి ఫిర్యాదులు చేస్తున్నారు. ఇందులో ఎక్కడ నాయకులకు సంబంధం లేదు, ఏ పార్టీ నాయకులకి కూడా. అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంతమంది భయపడిపోయి ఇప్పుడు పోసాని అనే అతనికి ఇస్తున్న ట్రీట్మెంట్ చూశాక ఒక్కొక్కడికి వణుకు పుడుతోంది వెన్నులో. సో మన గతి కూడా ఇదే అని ఇప్పుడు కనుక అవినాష్ రెడ్డి కానీ భాస్కర్ రెడ్డి కానీ అరెస్ట్ అయ్యారనుకోండి, ఆల్రెడీ భాస్కర్ రెడ్డి జైలు నుంచి వచ్చిన వ్యక్తే. ఇప్పుడు మనం మొన్న ఆల్రెడీ ఒక వీడియోలో మనం చెప్పాం, మీరు కింద పడుకోవడం అలవాటు చేసుకోండి, ఒక పూట భోజనం చేయడం అలవాటు చేసుకోండి, సాధారణ భోజనం, ఒక పుల్కా, కొద్దిగా అన్నం, ఓ కూర, చప్పిడి కూర, కొద్దిగా మజ్జిగ, అట్లా సాధారణ భోజనం చేయడం అలవాటు చేసుకోండి. ఆరోగ్యానికి మంచిది, అలవాటు అవుతుంది.
అవును.
రేపొద్దున మళ్ళీ కంఫర్ట్స్ అడగక్కర్లేదు. ఇప్పుడు చూడండి, బోరుగడ్డకి రాచమర్యాదలట. వాళ్ళ చెల్లెలి ఫోన్ నెంబర్ ఇచ్చాడు, అతని నెంబర్ ఇవ్వలేదు. ఆ నెంబర్లో నిన్న గ్రూప్ కాల్స్ చేస్తున్నాడు. ఎట్లా సాధ్యం ఇవన్నీ? అంటే ఇంకా పోలీస్ వ్యవస్థలో మార్పు రావాలి, పోలీస్ వ్యవస్థలో కింది స్థాయి నుంచి మనుషుల్ని మార్చుకుంటూ రావాలి. సస్పెండ్ చేయడాలు, ట్రాన్స్ఫర్ చేయడాలు టక్క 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 జరగాలండి. హోమ్ మినిస్టర్ అనిత గారి విషయంలో బాగా దృష్టి పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మొత్తం అసలు పోలీస్ వ్యవస్థని ప్రక్షాళన చేయాలి. లేకపోతే ఏంటిది? ఇప్పుడు భద్రత ఎక్కడుందండి? ఇప్పుడు ఒక బోరుగడ్డ మనం అనుకుంటాము, అయ్యో జైల్లోనే ఉన్నాడని, ఎవడికి తెలుసు జైల్లో ఉన్నాడో లేదో?
ఈరోజు మరి తను వెళ్ళాలి.
మొన్న వెళ్ళాలి, మరి వెళ్ళాడో లేదో తెలియదు. ఫస్ట్ టైము ఒక లెటర్ పెట్టుకున్నాడు, తల్లి కోసం వెళ్ళాడు, మళ్ళీ దొంగ లెటర్ పెట్టాడు, మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేస్తాడు, నాకు ప్రాణహాని, నిన్నెవడు చంపుతాడు? నువ్వు చంపకుండా ఉంటే వాళ్ళందరూ నిన్ను చంపినంత ఫలితం.
అంటే వీళ్ళందరూ ఇట్లా అంటే గత ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు ఎవరు ఇష్టానుసారం వాళ్ళు చేశారు కాబట్టి నడిచింది. కానీ ఇప్పుడు వీళ్ళ మీద ఫిర్యాదులు వస్తున్నాయి కాబట్టి వీళ్ళు ఇప్పుడు భయపడుతున్నారు ఒకటి, లేకపోతే వీళ్ళకి ఇంకా శిక్షలు ఎలా ఉంటాయో ముందే తెలిసి వీళ్ళు అన్నిటి నుంచి వెళ్ళి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అనుకో.
అంటే ఇప్పుడు రెండు రకాలుగా బిహేవ్ చేస్తున్నారండి వీళ్ళు. ఒకటి కొద్దిగా భయపడుతున్నారు, ఎట్ the same time బింకం చూపిస్తూ బెదిరింపులకు దిగుతున్నారు. పోలీస్ అధికారులను కావచ్చు, అధికారులను కావచ్చు, రెచ్చిపోతున్నారు. నిన్న విడదల రజని చూసాం కదా మనం, అధికారులను బెదిరిస్తోంది ఆవిడ. ఇప్పుడు ఒక్కసారి గవర్నర్ కనుక అనుమతిస్తే ఆవిడ ఇప్పుడు నెక్స్ట్ ఆవిడ కూడా జైల్లో ఉండాలి కదా.
తన మీద కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి కదా మేడం.
అదే ఇప్పుడు గవర్నర్ అనుమతి కోసం వెళ్ళారు, అనుమతి రాగానే ఆవిడ పెడతారు.
అవును అవును.
నెక్స్ట్ రోజా ఉన్నారు లైన్లో. అంటే వైసీపీ పెద్ద మనుషులందరూ క్యూ కట్టున్నారు. కాబట్టి ఇవాళ ఈ శేషానందరెడ్డి కేసు ఏదైతే ఉందో ఇందులో శేషానందరెడ్డిని బెదిరించారు ఖచ్చితంగా. శేషానందరెడ్డి ఫిర్యాదు చేశాడు కాబట్టి ఇప్పుడు పోలీసులు శేషానందరెడ్డికి ఒక సెక్యూరిటీ ఇవ్వాలని మనం కోరుతున్నాం.
Right madam, right. Thank you so much madam.